శ్రీ వారాహిదేవి నమః. ఈరోజైతే వారాహి నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు అయిందండి. నాకు చాలా మనస్ఫూర్తిగా పూజ అయితే అమ్మవారిని నా చేత చేయించుకున్నారు. అంటే ఆ అలంకరణ కానీ, ఆ వంటలు కానీ, అనుకోని విషయాల్లో కొన్ని కొన్ని అమ్మవారు అన్నీ నాకు ఇది కావాలి అని అడిగి చేయించుకున్నట్టు చేయించుకున్నారు. అమ్మవారు నాకు ఇది కావాలి అని అడిగి చేపించుకున్నట్టు చేపించుకున్నారు. ఆ విషయంలో ఫుల్ హ్యాపీ అండి, చాలా ఆనందంగా ఉంది. అలానే ప్రతి సంవత్సరం కూడా చేయించుకుంటారని నేను అనుకుంటున్నాను. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఇప్పటికి మేమిద్దరం కలిపి చేసుకుని ఇది థర్డ్ ఇయర్ అండి. మూడో సంవత్సరం దిగ్విజయంగా కంప్లీట్ అయింది మాకైతే. ఇలాగే ఇక ముందు కూడా అమ్మ ఆశీర్వాదం మా పైన ఉండి ఇంకా ఇంకా బాగా చేసుకోవాలని, ఒక రోజుకి ఒకరోజు అమ్మ ఇంకా ఇంకా అన్నీ చేయించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలానే మా దేవుడి మందిరం అనేది ఎలా ఉంది, అలంకరణ నేను ఏమైనా లోటుపాట్లు చేశానా, ఇంకేమైనా చేసుకుంటే బాగుండేదా అని చెప్తే ఇప్పటికి కాకపోయినా నేను నెక్స్ట్ ఇయర్కైనా మార్చుకుంటానండి. ఇక నుంచి అయినా ఎవరైనా చేసుకోవాలంటే అస్సలు భయపడకండి, మనస్ఫూర్తిగా అమ్మని నమ్ముకోండి. అమ్మ అన్నింట్లో అమ్మ అన్నింటిలోని మనం వెంటే ఉంటూ మనల్ని కాపాడుకుంటూ వస్తుందండి. ఇది నా విషయంలో నిజంగా జరిగింది, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నేను అడిగినవి కొన్ని అడగకుండా కూడా నాకు అమ్మ అన్నీ నాకు ఏది కావాలనేది నాకు ఇవ్వడం జరిగింది. ఈ ఫోటో అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది, అట్లా అనుకోలేదు. పూజ అయిపోయాక అత్తయ్య ఆశీర్వాదం తీసుకున్నాము. మా సరే ఇంకా అయిపోయిన తర్వాత మా నలుగురు అలా భోంచేస్తాము. సర్వేజన సుఖినో భవంతు అండి.